హాయ్ అండి, ఇవాళ వీడియోలో ఐరన్ కాల్షియం ఎక్కువ మోతాదులో ఉన్న మెంతికూరతో మెంతికూర ఉల్లికారం ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసేయండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే పావు టేబుల్ స్పూన్ అయితే మినప్పప్పు వేసేయండి. ఇంకొక పావు టేబుల్ స్పూన్ అయితే శనగపప్పు కూడా వేసుకొని మూడు లేదా నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలానే ఒక ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. పోపు అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయేలాగా చూసుకొని ఆ తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న మెంతికూర అయితే వేసుకోవాలండి. ఆకుకూరలు ఏవైనా కూడా డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి రెండు మూడు సార్లు వాటర్తో శుభ్రంగా కడిగి అయితే తీసుకోవాలి. సాధారణంగా మెంతాకైతే చాలా వరకు చేదుగా అయితే ఉంటుందండి. మనం చేదు పోయేలాగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్టీగా అయితే ఉంటుందండి మెంతికూర. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు వీడియోలో గమనించినట్లయితే మెంతికూర ఆకు కలర్ చేంజ్ అయింది. అలా కలర్ చేంజ్ అయ్యి పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనమైతే ఉల్లికారం అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో నాలుగు ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. మరీ సన్నని ముక్కలుగా అయితే అవసరం లేదు, మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకోండి ఉల్లిపాయలు. ఎందుకంటే మనం మిక్సీ జార్లో వేస్తున్నాం, నెక్స్ట్ గ్రైండ్ చేస్తాం కాబట్టి సరిపోతుంది. అలానే పొట్టు తీయకుండా ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. కారం ఎక్కువ కావాలంటే ఇంకొక స్పూన్ వేసుకున్నా పర్వాలేదండి. మన టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసేసుకోవాలి. మెత్తని పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ అనేది అస్సలు పోయకూడదు. వాటర్ యాడ్ చేయకుండానే గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ మనం గమనించినట్లయితే మెంతికూర చక్కగా ఫ్రై అయిపోయింది. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసిన ఉల్లికారం కూడా ఈ మెంతికూరలోకి అయితే వేసేసుకొని కలుపుకోవాలండి. ఉల్లికారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లికారం చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మంచి అరోమా అయితే వస్తుందండి. అలాంటి టైంలో పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలండి. అలానే పావు టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇక్కడ ముందుగానే ఉప్పు కారం అయితే వేసేసుకొని గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే ఉప్పు కారం యాడ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదండి. కర్రీ మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత మీకు ఉప్పు సరిపోలేదు అనిపిస్తే కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసేసుకోవచ్చు. మసాలా పౌడర్ పసుపు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేయాలండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే కర్రీ కూడా కలర్ఫుల్గా అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ మనం ఇక్కడ గ్రేవీ కోసం ఒక నాలుగు టమాటాలు తీసుకొని వేసుకోవాలండి. మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసేసుకోవాలి. టమాటాలు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మూత పెట్టి ఉడికించేద్దాం, త్వరగా ఉడికిపోతాయి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచి ఒక రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి మూత తీసైతే చూద్దాం ఏ విధంగా ప్రిపేర్ అయిందో. ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే కర్రీ నుంచి ఆయిల్ అనేది కొద్ది కొద్దిగా సపరేట్ అవుతూ ఉందండి.
ఇలా కర్రీ నుంచి ఆయిల్ అనేది సెపరేట్ అయిందంటే కర్రీ పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థమండి. ఈ కర్రీలోకి కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఏమీ అవసరం లేదు, కావాలంటే వేసుకోండి. ఇంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసుకొని వేడివేడి అన్నంలో కానీ రోటీలో కానీ తినండి, అద్రిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.